శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఒక్కసారి మేషరాశి అంటే ఏమిటో చూద్దాం. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఈ నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో మీనంలో రాహువు, అలాగే లాభస్థానంలో శని, జన్మరాశిలో గురుడు, షష్ఠ స్థానంలో నీచ శుక్రకేతువులు, అలాగే కొంతకాలం పాటు ప్రథమార్థం వరకు సప్తమంలో రవిబుధ కుజులు, తదుపరి అష్టమ రాశిలో రవిబుధ కుజుల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇది ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తోంది. దీనికి తోడుగా గతంలో ఈ అక్టోబర్ నెలలో ఏర్పడినటువంటి పాక్షిక చంద్రగ్రహణ ప్రభావం కూడా మేషరాశి వారి మీద చాలా బలంగా ఉంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఏ రకంగా బాగుంటుంది, ఏ రకంగా ఇబ్బందులు కలగబోతున్నాయి, ఆ ఇబ్బందుల నుంచి ఎలా అధిగమించాలి, ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలి, ఏ పరిహారాలు చేసుకుంటే చాలా సునాయాసంగా వాటి నుంచి బయటపడతాం అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా మేషరాశి వారికి లాభస్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా ఏ పని చేసినా కూడా లాభసాటిగానే ఉంటుంది. తర్వాత వృత్తిలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న, లేకపోతే స్వతంత్ర వృత్తులు చేపట్టిన ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా చాలా అద్భుతంగా ఉంది. ఒక్క రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు తప్ప. ఈ సినిమా రంగంలో వాళ్ళకు కావచ్చు, ఇండస్ట్రీస్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కావచ్చు, ఏ రకమైన వ్యాపార వ్యవహారాలు చేసే వాళ్ళకైనా చాలా బాగుంది. దేశ విదేశాల్లో నివసించే వాళ్ళకి ఇంకా బాగుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి నిపుణులకు ఇంకా బాగుంది. కానీ ఒక్క రాజకీయ నాయకులకి ఏమాత్రం బాగోలేదు. ఇక మిగిలిన అన్ని రంగాల వాళ్ళకి చాలా బాగుంది. ఇకపోతే ఈ శనిగ్రహ ప్రభావం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది కనుక ఏ పని చేపట్టినా విజయవంతంగా దూసుకెళ్ళగలుగుతారు. సహజ సిద్ధంగానే ధైర్యం, పట్టుదల, మొండి ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఎవరు ఎన్ని మాటలన్నా దిగలాగాలని చూసినా, వెనక్కి లాగాలని చూసినా ధైర్యంగా ముందుకు దూసుకెళ్లేటువంటి సత్తా ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి ఈ మాసం ఒక అద్భుతమైన అవకాశం. కాకపోతే కొన్ని గ్రహగతులు బాగాలేవు. మీ జన్మ జాతకరీత్యా ఆ బాగోలేని అంశాలని మాత్రం సరిచేసుకోండి, మిగిలిన అంశాల్లో మాత్రం ధైర్యంగా దూసుకు వెళ్ళవచ్చు. ఇక జన్మరాశిలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా, అలాగే ఇక్కడ శనిగ్రహ సంచార రీత్యా, లాభంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా, ఈ రెండింటి రీత్యా చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. మంచి శుభకార్యాలు జరుగుతాయి, కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు. అట్లాగే పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కొన్నింటినైనా చూడగలుగుతారు. శివదర్శనం అనేటువంటిది లభిస్తుంది. అంతేకాకుండా ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ఎవరైతే వివాహం కాని వాళ్ళు ఉంటారో వాళ్ళకి వివాహం అయ్యేటువంటి సూచనలు చాలా బలంగా ఉన్నాయి. సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే గురుగ్రహ అనుగ్రహం వల్ల శుభకార్య పరంపర అనేటువంటిది మీకు ఏర్పడబోతోంది.
స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయటం, అలాగే కొనుగోలు చేసినటువంటి వాటి యొక్క రేట్లు పెరగటం, వాటిని సకాలంలో అమ్ముకోగలగటం, ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటే సకాలంలో మంచి లాభానికి అమ్ముకోగలగటం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఈ గురు శని గ్రహాల వల్ల ఈ వాసం మేషరాశి వాళ్ళకి రాబోతున్నాయి. ఇకపోతే ఇక్కడ రవి బుధ కుజుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ప్రథమార్థం వరకు కొంచెం పర్వాలేదు, కానీ ద్వితీయార్థంలో వచ్చేటప్పటికీ కొంత ఇబ్బందిగానే ఉంది. ఒక్క బుధగ్రహ ప్రభావం మాత్రం ద్వితీయార్థంలో బాగుంది. అంటే ఈ నవంబర్ నెల 15వ తారీఖు వరకు బుధుడు బాగోలేడు, తర్వాత బాగున్నాడు. అంటే అర్థం ఏంటి, వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంటుంది. ఏవైనా కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టాలన్నా, కొత్తగా వ్యాపార విస్తరణ చేయాలన్నా, కొత్త వ్యాపారాలని ప్రారంభించాలన్నా ద్వితీయార్థం ప్రయత్నం చేయండి, ప్రథమార్థం వద్దు. ఇకపోతే రవికుజుల యొక్క సంచార రీత్యా తండ్రి గారికి లేదా తండ్రి వంటి వాళ్ళకి అనారోగ్య సూచనలు, జీవిత భాగస్వామికి అనారోగ్య సూచనలు, అలాగే ఎవరైతే మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఉంటారో, ఎవరైతే 40 సంవత్సరాలు లేదా 45 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. వీళ్ళలో కొద్ది మందికి మాత్రం కొంత సర్జరీ పడే అవకాశం కూడా గోచరిస్తుంది. అంటే కొంత దెబ్బలు తగలటం వల్ల కానీ లేదా శస్త్రచికిత్స వల్ల కానీ కొంత ఇబ్బంది పడే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అప్పుడు మాత్రం వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఇకపోతే షష్ఠ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచారం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంది. స్త్రీ మూలక లాభం ఉంది, స్త్రీల వల్ల ప్రయోజనం ఉంది. అట్లాగే మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది, ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఇక కేతుగ్రహ ప్రభావం అనేటువంటిది మిమ్మల్ని ఆర్థికంగా మంచి ఉన్నతంగా మంచి స్థితికి తీసుకువెళ్ళగలుగుతుంది. కానీ ఇక్కడ పక్కనే నీచ శుక్ర ప్రభావం అనేటువంటిది ఏర్పడుతుంది. దీనివల్ల నీచ స్త్రీల వల్ల మాటలు పట్టం కానీ, నీచ స్త్రీల వల్ల నీచ స్త్రీ సాంగత్యం కానీ, నీచ స్త్రీల వల్ల దెబ్బలు తినటం కానీ, అంటే సైకలాజికల్గా కావచ్చు, లేకపోతే వాళ్ళ పెట్టేటువంటి టార్చర్ రీత్యా కావచ్చు, వాళ్ళు వేసేటువంటి నిందల రీత్యా కావచ్చు, మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఈ స్త్రీల జోలికి, మకార పంచకం జోలికి, అంటే మాంసం, మత్స్యం, మద్యం, మదిర, మగువ ఇటువంటి వాటి జోలికి పొరపాటును కూడా వెళ్ళవద్దు. అది ఎప్పుడు వెళ్ళకూడదు, ఈ మాసం అసలు వెళ్ళకూడదు. కనుక ఈ మాసం మాత్రం వీటి విషయాల్లో కొంత కనుక లూజ్గా బిహేవ్ చేసేటట్లయితే మాత్రం కొంత ఇబ్బందులు తప్పవు. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ ఒక్క మాసం తప్పనిసరిగా అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది ఈ ఒక్క విషయంలో. మరి ముఖ్యంగా ఇకపోతే బుధగ్రహ సంచారం అనేటువంటిది ద్వితీయార్థం నుంచి బాగుంది కనుక చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల దాకా వాళ్ళ టర్న్ ఓవర్ బాగా పెరుగుతుంది, లాభాల బాట పడతారు. బిల్డర్సు, కాంట్రాక్టర్సు, అలాగే ఇండస్ట్రియలిస్ట్స్, ఏ రకమైన వ్యాపారం చేసేటువంటి వాళ్ళైనా, లేదంటే కమిషన్ బేస్డ్ బిజినెస్లు చేసేటువంటి వాళ్ళైనా, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అయినా, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళైనా సరే, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా అద్భుతంగా ఉంది. మంచి అవకాశం ఇది. ఈ సమయంలో వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి అనుకూలంగానే ఉంటాయి. అట్లాగే ఆ దేశాల్లో మీ యొక్క ఉనికి అనేటువంటిది చాలా బాగుంటుంది. చక్కగా మీరు అక్కడ స్థిరపడగలుగుతారు. అలాగే మీ ఉద్యోగంలో కూడా మంచి వెసులుబాటు అనేటువంటిది లభిస్తుంది. ఇటువంటి మంచి శుభఫలితాలు గోచరిస్తున్నాయి. అంతా బాగుంది. కానీ ఇక్కడ మనం వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావ రీత్యా ప్రతి పనిలోనూ కొన్ని సందర్భాల్లో ఆటంకాలు వస్తుంటాయి. సహజంగానే కొంత దూరం పోయిన తర్వాత మీరు అనుకున్నటువంటి పనులు సరిగ్గా జరగకపోతే తీవ్రంగా విసుగు చెందేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ మాసం చెప్పదగిన సూచన ఏమిటంటే, నమ్మించేటువంటి నయవంచకులు లేదా నయవంచకురాళ్ళు పక్కన చేరతారు. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తి మిమ్మల్ని అధపాతాళానికి అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తారు కనుక అనవసరంగా పొగిడేటువంటి వాళ్ళని నమ్మవద్దు. ఎదురుగా తిట్టేవాళ్ళైనా నయమే కానీ అనవసరంగా పొగిడే వాళ్ళని మాత్రం పొరపాటును కూడా మేషరాశి వాళ్ళు నమ్మవద్దు. ఈ మాసం అసలు నమ్మవద్దు. స్త్రీ మూలక వివాదాలకు పోవద్దు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు వహించండి. మీ ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు వహించండి. ఎవరికైతే ముఖ్యంగా 45-50 సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళకి కొంత sugar levels, BP levels control ఉండవు కనుక అనవసరమైన టెన్షన్లని పెట్టుకోవద్దు. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం రాహుగ్రహానికి సంబంధించినటువంటి, శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇక్కడ భృగుషట్క దోషం అని అనకూడదు, కానీ ఆ దోషం అయితే మీకు గోచార రీత్యా పట్టింది. దీనివల్ల నీచ శుక్రుడి వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి కనుక తగిన జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. లేకపోతే మీరు సొంతగా చేసుకోవాలనుకునేటట్లయితే ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. అలాగే ఈ శుక్రగ్రహ అనుగ్రహం కోసం శుక్రవార నియమాలు పాటించండి. శుక్రవారం సాయంత్రం ఉపవాసం ఉండండి. అలాగే శుక్రగ్రహ శాంతి కొరకు శుక్రవారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించండి. ఇకపోతే ఈ మాసంలో మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మరలా చెప్తున్న అంశం ఏంటంటే, నమ్మి మోసపోయే అవకాశాలు ఉంటాయి. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నమ్మి మోసపోతారు. కనుక నమ్మి మోసపోవటం మామూలు విషయాల వరకు కొంత మానసికంగానే ఇబ్బంది పెడుతుంది, కానీ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చాలా ఇబ్బందులు కలుగుతాయి. కనుక అనవసరమైనటువంటి షూరిటీ సంతకాలు పెట్టడం, అలాగే అనవసరంగా భరోసాకి పోయి డబ్బులు ఇవ్వటం, ఇటువంటి పనులు పొరపాటును కూడా చేయవద్దు. సహజ సిద్ధంగానే మేషరాశి వాళ్ళు ఆలోచించేటువంటి అంశం ఏంటంటే, ఈ పరిహారాలు చేసుకోండి, అలాగే ఈ శుక్రగ్రహ రాహుగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి అనగానే జనరల్గా వీళ్ళు ఆలోచించే అంశం ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అని నమ్ముతారు. ఎక్కువగా అన్నదానాలు చేయడానికి ప్రిఫరెన్స్ చేస్తారు. అది చాలా మంచిది. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం ఉన్న గ్రహగతుల రీత్యా కొంచెం ఇవి కూడా చేసుకునేటట్లయితే గురుగ్రహ శనిగ్రహ అనుకూలత చాలా బాగుంది, కేతు ఇంకా బాగున్నాడు కనుక ఇది మంచి సమయం. కనుక తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోగలిగేటట్లయితే ప్రతి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ముందంజ వేయగలుగుతారు. ఒక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఏమాత్రం బాగాలేదు. వీళ్ళు మాత్రం తప్పనిసరిగా వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ మాసం ఈ మేషరాశి వాళ్ళు అధికంగా తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి కనుక అధిక రంగాల వాళ్ళకు కూడా శుభ ఫలితాలు ఉన్నాయి కనుక మేషరాశి వాళ్ళు ధైర్యంగా ముందంజ వేయండి. చక్కగా వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా సద్వినియోగపరచుకోండి. ఇలా చేసుకుని ఈ మేషరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.